గ్రామీణ ప్రాంతాల్లో ప్రాచీన కళలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో శిక్షణ తరగతులు ఏర్పాటు చేయడం జరిగిందని విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన వ్యవస్థాపక అధ్యక్షులు కంబాల శ్రీనివాస్ అన్నారు. కళాభారతి పేరుతో గోకవరంలోని ఏర్పాటు చేసిన కర్ణాటక సంగీతం, కూచిపూడి నాట్యం శిక్షణ తరగతులను లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కంబాల శ్రీనివాస్ మాట్లాడుతూ భారతీయ కళలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో నామమాత్రపు రుసుముతో ఈ శిక్షణ తరగతులు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కళాభారతి కార్యక్రమం దాసరి చిన్నధర్మరాజు పర్యవేక్షణలో జరుగుతుందని అన్నారు. ఈ నాట్య ప్రదర్శనలు నేర్చుకోవాలి అనుకున్న ఆసక్తి ఉన్న చిన్నారులు ఎవరైనా సరే ఎంతమందైనా కావలసిన సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని ప్రతి ఒక్కరూ చక్కని క్రమశిక్షణ కలిగి నేర్చుకోవాలని ఆయన కోరారు.
జరుగుతుంది. పైకి చెప్పుకోలేని పరిస్థితి. ధర్మరాజు గారి పర్యవేక్షణలో మేము ఈ కార్యక్రమాన్ని అత్యంత వైభవపేతంగా ఈ రోజు ప్రారంభించి దీన్ని చాలా విస్తృత స్థాయిలో ముందుకు తీసుకోవాలనే నిర్ణ నిర్ణయంతో కూడా ఉన్నాం. ఇది చాలా ఖర్చుకు ఖర్చుతో కూడిన పని. ఎలా అంటే ఒక స్టూడెంట్ నేర్చుకోవాలంటే రాజమండ్రి వెళ్ళి నేర్చుకోవాలంటే వెయ్యి రూపాయల దాకా ఖర్చు అవుతుంది. అది కూడా వారానికి ఒక క్లాస్ చెప్తారు. నేను దీన్ని సమ్మర్ క్యాంప్గా తీసుకుని ఒక స్టూడెంట్ దగ్గర నుంచి రెండు వందల రూపాయలు ఫీజు తీసుకుంటూ, ఎవరైనా మాకు కష్టంగా ఉంది, మేము చేయలేమండి, మాకు ఆర్థిక పరిస్థితి బాగోలేదు అనుకుంటే వాళ్ళకి నేను వంద రూపాయలు నేను భరిస్తున్నాను, వంద రూపాయలు ఎగ్జామ్షన్ ఇస్తున్నాను. కొంతమంది నా దగ్గరికి వచ్చిన వాళ్ళు తల్లిదండ్రులు లేక మేనత్త దగ్గర ఒక పాప ఉంటే ఆ పాపను పదకొండు రూపాయలు మాత్రమే కట్టమని చెప్పారు. ఎందుకంటే ఏ విద్యనైనా సరే ఉచితంగా నేర్చుకోవడం కరెక్ట్ కాదు. అసలు ఉచితం అనే పదమే చాలా తక్కువ పదం. అది ప్రతి దేశంలో వచ్చి ఆ ఉచితం అనే పదం పోవాలి. ఎవరికంటే అవసరమైన వాడికి ఆర్థిక సహాయం చేయాలి, కానీ అందరికీ చేయడం తప్పది, సోమరిపోతులుగా తయారు చేయడం. అందువల్ల ఎవ్వరూ నన్ను అడగలేదు. ఇంతమందిలో కూడా ఒక పది పదిహేను అప్లికేషన్లు నాకు ఒక వంద రూపాయలు కడతామని వచ్చారు. మిగతా పదకొండు రూపాయలు ఇస్తామని చెప్పిన నేనే వాళ్ళని కడతామంటే వద్దమ్మా, మీ పరిస్థితి బాగోలేదు, పదకొండు రూపాయలు కట్టండి చాలని చెప్పిన వాళ్ళకి చెప్పి వాళ్ళు చేసుకున్న అటువంటి అప్లికేషన్ మొత్తం అంతా కలిపి ఇరవై అప్లికేషన్ ఉన్నాయి. మొత్తం మూడు వందల అప్లికేషన్లో కూడా మూడు వందల యాభైలో కూడా ఒక ఇరవై అప్లికేషన్స్ వరకు ఉన్నాయి. అంటే అందరూ శ్రద్ధగా పిల్లల యొక్క భవిష్యత్తు కోసం వాళ్ళు కళాత్మకమైన దృష్టి వాళ్ళు తీసుకెళ్ళడం కోసం ఆ విధంగా వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా ప్రిపేర్ అయి ఉన్నారన్నమాట. ఇది చాలా సంతోషకరమైన విషయం. వస్తుంది కదని చెప్పి ఎవరూ ఫ్రీగా అడగలేదు. అంటే ఎంత మంచి స్థాయిలో, ఎంత ప్రమా ఉన్నతమైన ప్రమాణ స్థాయిలో పిల్లల్ని పెంచుతున్నారు పెంచుకుంటున్నారో మీరు అర్థం చేసుకోండి. వాళ్ళు మొదట్లో చెప్పాను, మీకు సహా మీకు అవకాశం ఉంటే మాత్రమే మీరు చదివించుకోండి, అవకాశం లేదు కష్టపడుతున్నారంటేనే నా దగ్గరికి రండి, ఇది ఫీజు తగ్గించమని చెప్పి అడిగితే ఇరవై అప్లికేషన్ మాత్రం వచ్చినాయంటే అందరూ కూడా ఎంత మంచి ప్రామాణిక స్థాయిలో అంటే ఉచితాలు ఎవరికీ అవసరం లేదు, అలవాటు చేస్తున్నారంతే. అంత మాత్రం చేత అర్థం చేసుకోండి. సో దీని విషయంలో కూచిపూడి సాంప్రదాయానికి సంబంధించి చిన్నవెంపటి సత్యం గారి దగ్గర నేర్చుకున్న దివాకర్ గారు, వారి గురించి నేను విన్నాను.
వారి యొక్క ప్రా ప్రావీణ్యతని వారు నేర్పిన పాప శ్రీ ప్రసన్న అండి, శ్రీ ప్రసన్న చేసి చూపించింది. అందరూ కళ్ళు అప్పగించి చూశారు ఆవిడని. ఎంత బాగా చేసిందనంటే అవయవాల యొక్క ఆ కదలికలు కానీ, ఆహభావాలు కానీ, ఆంగికంగా ఎంత అద్భుతంగా ప్రదర్శించిందంటే చూసిన వాళ్ళందరూ చాలా ఆశ్చర్యపోయారు. అలాగే సంగీతం కూడా ఆ మొదటి క్లాస్ నిర్వర్తించారు. అందరూ కూడా మంచి శృతిలో పాడారు. నేను పిల్లలు ఇష్టం వచ్చినట్టు పాడతారు అనుకున్నాను. ఆవిడ చెప్పిన సరళమైన స్థాయిలో మొట్టమొదటి పాట నేర్చుకున్నారు. సో ఇది మొట్టమొదటి దీని యొక్క విజయం సాంప్రదాయబద్ధంగా వెళ్తుంది. ఈ విస్తృతిని నేను భవిష్యత్తులో కూడా, అంటే ఇది ఈ గోకవరం గ్రామానికి
రి గ మ ప ద ని సా సా ని ద ప మ గ రి సా.